దానికి కూడా బైబిల్లో పరిష్కారం చెప్పాడు. ఏం చేయాలా అంటే పౌలు మహనీయుడు చెప్పాడు, పాత నిబంధనలో యోసేపు మహనీయుడు కూడా చెప్పాడు. ఎట్లా తప్పించుకోవాలంటే పారిపో అన్నాడు. ఆ శోధన జయించాలంటే ఒక్కటే మార్గం, నువ్వు జంప్ అయిపో అక్కడి నుంచి, అంతే. నువ్వు ఉపవాస ప్రార్థన చేసినా శోధింపబడే స్థానములో ఉండి దాని మీద నాకు జయమివ్వమంటే కుదరదు. కొంతమంది సైతానా నన్ను శోధిస్తావా, పది రోజులు ఉపవాసం ఉన్నా ఇంకేం చేస్తావు నువ్వు నన్ను అని నువ్వు శోధింపబడే ప్లేస్లోకి వెళ్ళి అక్కడ వసంతాలు ఆడావనుకో, పది రోజులు కాదు పది నెలలు ఉన్నా సరే నువ్వు ఖచ్చితంగా తేడా పడతావు. ఖచ్చితంగా మార్చాలి, ఎస్కేప్ అయిపోవాలి అక్కడి నుంచి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది పౌలు మహనీయుడు చెప్పాడు. అన్నిటినీ ఎదిరించి పోరాడండి, ఎదిరించి పోరాడండి, ఎదిరించండి అపవాదిని, ఎదిరించండి దురాత్మలను, ఎదిరించండి, అన్ని ఎదిరించి పోరాడమన్న పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా కొన్ని విషయాల్లో జంప్ అయిపోండి అన్నాడు. పారిపోవటము కూడా విజయ రహస్యమే, యుద్ధములో ఒక తంత్రమే. లోక భౌతిక యుద్ధాల్లో పారిపోతే ఓటమి. భౌతికమైన యుద్ధాలలో పోరాడకుండా పారిపోతే ఓటమి. కానీ ఆధ్యాత్మిక యుద్ధములో రివర్స్, పారిపోవటమే జయ జీవితం, పారిపోవటమే గెలుపు, అంతే. రివర్స్. ఎట్లా గెలుపు అయిద్ది?